సుల్తానాబాద్ మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా సుల్తానాబాద్ మున్సిపల్ లోని ఏడో వార్డులో ఎన్నికల ప్రచారం నిర్వహించిన పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు. పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు మీడియాతో మాట్లాడుతూ, సుల్తానాబాద్ మున్సిపల్లోని ఆరో వార్డు బాకం సాయి యాదవ్, ఏడో వార్డు ఉట్ల వరప్రదీప్ను భారీ మెజార్టీతో గెలిపించాలని, ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను తప్పకుండా గెలిపించాలని ఈ ఎన్నికల ప్రచారంలో ఎమ్మెల్యే విజయ రమణారావు అన్నారు.
సీసీ రోడ్ లేకుండా ఉండి మరి మట్టి రోడ్లు ఉన్నాయో వాటి కూడా పనులు ప్రారంభించుకుంటాం రాబోయేటువంటి రేపు ఎల్లుండి రెండు రోజులల్లా. నేను ఎందుకంటే మొన్న శిలాఫలకాలు ఎత్తే అక్కడక్కడ కొంతమంది ఎన్నికలు ఉన్నాయని చెప్పి శిలాఫలకాలు ఎత్తారని చెప్పి మాట్లాడినటువంటి వ్యక్తులు ఉన్నారు. నికాసైన యాదవ్, నికాసైనటువంటి యాదవ్కు ఇవాళ ఆరో వార్డుల కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చిండు మీ విద్యాన్న అని చెప్పి గుర్తు చేస్తా ఉన్నా. ఇవాళ మీరు మీరు మీ కులానికి సంబంధం లేనటువంటి వ్యక్తిని ఎవరు తీసుకొచ్చి చెప్తే ఆ వ్యక్తి భార్య దళిత వ్యక్తి అయితే ఈమె మన క్యాస్ట్ అని చెప్పి ఇద్దరు ముగ్గురు ప్రొపగండ చేస్తే నమ్మినటువంటి వ్యక్తులు ఉన్నారు. ఇవాళ ఒకటికి పది సార్లు ఆలోచన చేసి ఇవాళ సాయి బాకం సాయి కుమార్ యాదవ్, బాకం సాయి కుమార్ యాదవ్ అలియాస్ చింటూ, బాకం సంపత్ కుమార్ యాదవ్ వాళ్ళ కొడుకు బాకం సంతోష్ ఏదైతే ఇక్కడ మన రిజిస్టర్ ఆఫీసులో రిజిస్టర్ ఆఫీసులో పనిచేస్తా ఉన్నాడో వాళ్ళ అన్న కొడుకే బాకం సాయి యాదవ్. కాబట్టి మీరు అక్కడ ఇక్కడ ఉన్నటువంటి యాదవ్లు ఎనభై ఓట్లు తొంభై ఓట్లు ఉన్నాయి. మీరందరూ కూడా సాయికి ఓట్లు వేయండి. దాంతోపాటు వరప్రదీప్ ఉన్నాడు. మీకు నేను హామీ ఇస్తా ఉన్నా, వరప్రదీప్కు నాకెట్టు ఓట్లు వేసిండ్రు, నాకు ఎట్లెట్లు వచ్చిందో సాయికి మీరు అట్లా ఓట్లేసి గెలిపించుకునే బాధ్యత మీది. మీ ప్రతి విషయంలో నాది బాధ్యత. మీరు వాళ్ళు వీళ్ళు చెప్తే, మాయ మాటలు చెప్తే, మోసం ముచ్చట్లు చెప్తే మీరు ఎవ్వరు కూడా సెకండ్ ఆలోచన ఆలోచించవలసిన అవసరం లేదు. ఏది జరిగినా మీ విద్యన్న ఉన్నాడు మీకు. ఇవాళ మీ విద్యన్నే మీ విద్యన్నదే బాధ్యత, మీ విద్యన్నే రెస్పాన్సిబిలిటీ. ఏది ఉన్నా మీ విద్యన్నే చేస్తాడు. ఇవాళ మొన్న యాదవ్ కాలనీకి సంబంధించి మనోళ్ళందరూ అన్న మాకు బిల్డింగ్ కావాలంటే ఇవాళ మనం దాని బిల్డింగ్కు ఐదు లక్షలు వెళ్ళేది ఉండే, ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఎనిమిదిన్నర కోట్లతోని మన సుల్తానాబాద్ చెరువు కట్టను ట్యాంక్ బండ్గా చేయించబోతా ఉన్నాం. అదేవిధంగా ఒడ్డెల కాలనీ నుంచి వెళ్ళి సెంట్రల్ లైటింగ్ ఇక్కడి వరకు, అంటే దీన్ని ఏదంటే మీకు నేను ఏదైతే ఫస్ట్ ఫేజ్లో ఇప్పుడు మనం గట్టెపల్లి టర్నింగ్ దాకా పెట్టాం ఏడు కోట్లు. మధ్యలో మండల ఆఫీస్ కాడ ఒక ఐర్లాండ్, మండల ఆఫీస్ నుంచి వెళ్ళి అంబేద్కర్ స్టాచ్యూ కాడ ఒక ఐర్లాండ్, రెండు యాభై యాభై లక్షలతోని రెండు ఐర్లాండ్లు కోటి రూపాయలతోని టెండర్లు పిలుచుకున్నాం. ఇవాళ ఇది కూడా ఇంజనీర్ ఏదైతే రైల్వే ఇంజనీర్ని అడిగి దీన్ని కూడా ఒక బ్రిడ్జ్ ప్రపోజల్ పెట్టినాం. కానీ అది ఇప్పటికి నేను రెండు సార్లు రైల్వే జీఎం కలిసినాం, కానీ ఇంకా అది పురోగతి లేదు. తప్పకుండా బ్రిడ్జ్ రాబోయే రోజుల్లో బ్రిడ్జి అవసరం. ఎందుకంటే ఇప్పటికే అప్పుడప్పుడు ఊరికే ట్రైన్లు పోయి ఎక్కడికి ఎక్కడికో లైన్లు కడతా ఉన్నాయి వెహికల్. కాబట్టి బ్రిడ్జి కూడా కడతాం. ఆ బ్రిడ్జ్ ఎక్కడి దాకా వస్తుందో ఆలోచన చేసి మళ్ళీ మనకి ఇబ్బంది రాకుండా ఆ గట్టెపల్లి చౌరస్తా నుండి ఇక్కడ దాకా.